బెల్లంపల్లి నియోజకవర్గానికి సంబంధించి మనకు నెన్నెల, వేమన్పల్లి, తాండూరు మండలాలకు జూనియర్ కాలేజీలు మంజూరు అయినట్టు కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. గడ్డం వినోద్ గారి కృషి వల్ల బెల్లంపల్లికి జూనియర్ కాలేజీలు, బెల్లంపల్లి నియోజకవర్గం మూడు మండలాలకు జూనియర్ కాలేజీలు వచ్చాయని చెప్పి పదో తరగతి విద్యార్థులు ఆశలు పెట్టుకుంటే అది కేవలం అది కలగానే మారిపోయింది. కాంగ్రెస్ పార్టీ సంబరాలు అది నియోజకవర్గానికి ఏదో మంజూరైనట్టు చేశారు తప్ప అనుకొని చేశారు. కానీ అది ప్రజలను తప్పుదోవ పట్టించారు, విద్యార్థులను తప్పుదోవ పట్టించారు. జూనియర్ కాలేజీలు బెల్లంపల్లి నియోజకవర్గానికి అసలు మంజూరే కాలేదు. కేవలం విద్య అక్కడ జూనియర్ కాలేజీ మంజూరు కోసం ప్రభుత్వం ఒక ఇంటర్మీడియట్ జిల్లా విద్యాశాఖ అధికారి నుంచి ఒక కమిటీ వేయడం జరిగింది. అంతేగాని సాధ్యాసాధ్యాలపైన కమిటీ వేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు mla గారు అసలు మంజూరే అయినట్టు, శాంక్షన్ అయిపోయినట్టు, కాలేజీలు శంకుస్థాపన జరిగినట్టు పా పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేసి నవ్వుల పాలయ్యారు. ఈరోజు విద్యా సంవత్సరం ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఐదున జూన్న ఇంటర్మీడియట్ కాలేజీలో అడ్మిషన్లు కూడా జరుగుతున్నాయి. కానీ ఎక్కడ ఎక్కడ మరి బెల్లంపల్లిలో, బెల్లంపల్లి నియోజకవర్గానికి సంబంధించిన నెన్నెల కానివ్వండి, తాండూరులో కానివ్వండి, వేమన్పల్లిలో కానివ్వండి, ఎక్కడైనా జూనియర్ కాలేజీలు వచ్చినాయా? విద్యార్థులు చేరారా? కానీ తాత్కాలికంగా ఆయన ఏర్పాట్లు చేశారా? ఎక్కడ కూడా లేదు. కేవలం ప్రజలను కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పుదోవ పట్టించారు. అప్ప అప్పుడేదో పాలాభిషేకాలు చేశారు జూనియర్ కాలేజీలు వచ్చినట్టు. కానీ ఇంతవరకు అయితే ఎలాంటి చర్యలు లేవు.